అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా season two part one one six. Mahendra గారు మధు చతురకి సూప్ అని తీసుకొచ్చావు ఇంకా ఇవ్వలేదేంటి అని అడగగానే మధుర గారు అవును మహి, నేను ఈ గోల్లో పడి ఇవ్వలేదు అని చతురకి సూప్ ఇచ్చాక తను తాగేంత వరకు ఉండి చతుర తాగేసిన తర్వాత అందరినీ బయటకు వెళ్ళమని చెప్పి చతురని రెస్ట్ తీసుకోమంటారు. చతుర పర్వాలేదు అత్తయ్య అని అంటే మధుర గారు అలా అనకు చతుర, వాళ్ళు రాత్రిపూట నిన్ను పడుకోనివ్వడం లేదు, అప్పుడు ఎలాగో రెస్ట్ ఉండడం లేదు, ఇప్పుడు వాళ్ళు పడుకున్నారు కాబట్టి ఇప్పుడు కూడా రెస్ట్ తీసుకోకపోతే ఎలా అని కన్నా నువ్వు కూడా బయటికి రా అని అంటారు. హితేష్ నేను రానమ్మా, పిల్లల దగ్గర ఉంటాను, చతురని అస్సలు డిస్టర్బ్ చేయనమ్మా ప్లీజ్ అంటూ వెళ్ళి పిల్లల పక్కన పడుకుంటాడు. హితేష్ అలా అనగానే మధుర గారు సరే పిల్లల్ని చతుర్ని అస్సలు విసిగించకు, నువ్వు కూడా కాసేపు పడుకో, హాస్పిటల్లో ఉన్నప్పుడు నిద్ర లేకుండా అలానే ఉండిపోయేవాడివి, కాసేపు రెస్ట్ తీసుకో, మళ్ళీ పిల్లలు లేస్తే పడుకోవు అని పదండి మహి అని బయటకు వెళ్ళి డోరు దగ్గరకు వేసి వాళ్ళు కూడా రెస్ట్ తీసుకోవడానికి వెళ్ళిపోతారు. అందరూ కూడా టెన్షన్ లేకపోవడం వలన పిల్లలు చతుర ఆరోగ్యంగా ఉన్నారు, ముఖ్యంగా వీళ్లతో ఉన్నారు అన్న సంతోషంతో అందరూ పడుకోగానే డీప్ స్లీప్లోకి వెళ్ళిపోతారు. అందరూ డీప్ స్లీప్లో ఉండగా పిల్లలు పాలు తాగే టైం అవడంతో వాళ్ళు లేచి ఆడుకుంటూ నిదానంగా కేకలు వేయడం స్టార్ట్ చేస్తారు. అలా కేకలు వేసిన హితేషు చతుర గాఢ నిద్రలో ఉండడంతో పిల్లల కేకలు వినపడవు. పిల్లలు అలా అరుస్తున్నా ఎవ్వరూ పట్టించుకోకపోవడంతో వాళ్ళకి ఏ ఆకలి ఎక్కువ అవడంతో బాబు కొంచెం చిన్నగా కేకలు వేస్తుంటే పాప మాత్రం టాపు లేచిపోయేటట్లు అరవటం స్టార్ట్ చేస్తుంది. పాప ఏడుస్తుంటే చతుర ఉలిక్కిపడి నిద్రలేచి కంగారుగా పైకి లేస్తుంది. అదే టైంలో హితేష్కి మెలకు వచ్చి నిద్రలేచి కళ్ళు తెరిచేటప్పటికి పాప ఏడవడం, చతుర ఉలిక్కిపడి లేచి స్పీడ్గా పైకి లేవడం చూసి హితేష్, ఓయ్ ఎందుకంత స్పీడ్గా లేస్తున్నావు, నీకేమన్నా అవుతుంది, నీకు సిజేరియన్ చేశారు, అది గమనించవా నువ్వు అని గట్టిగా అరుస్తాడు. చతుర పిల్లలు ఏడుస్తున్నారండి అని చెబుతుంది. హితేష్ పిల్లలు పాల కోసం ఏడుస్తున్నారు కావచ్చు, అలా అని నువ్వు అంత స్పీడ్గా లేవకూడదు కదా అని నేను అమ్మను పంపిస్తాను, అమ్మ వచ్చి నీకు హెల్ప్ చేస్తుంది అని లేచి వెళ్ళి మధుర గారిని నిద్రలేపుతాడు. మధుర గారు హడావుడిగా నిద్రలేస్తారు, పిల్లలు ఏడుస్తున్నారు అని. స్పీడ్గా వెళ్ళి పిల్లలు పాలు తాగడానికి చతురకి హెల్ప్ చేస్తారు. ఇద్దరు పిల్లలు పాలు తాగగానే మధుర గారు మహేంద్ర గారు చెరొకరిని భుజం మీద వేసుకుంటారు.
హితేష్ నేను ఒకరిని ఎత్తుకుంటాను అని అన్నా కూడా మధుర గారు కన్నా పిల్లల్ని మేము చూసుకుంటాము, నువ్వు చతుర్ని చూసుకో అని చెప్తారు. హితేష్ చతురకి ఏమైందమ్మా అని అడగగానే మధుర గారు ఏమీ అవలేదు కన్నా, తను బాగా నీరసంగా కనిపిస్తుంది, నువ్వు తన దగ్గరుండి కొంచెం సేపు ఆగాక తనకు నచ్చింది తినిపించు, జ్యూస్ అది తాగించు, మామూలుగా అయితే తను ఏమీ తినబుద్ధి కావడం లేదు అని సరిగా తినడం లేదు, ఇప్పుడు ఇద్దరి పిల్లలకి పాలు ఇవ్వాలి అంటే ఎంత బలం కావాలి, ఎంత రక్తం కావాలి, ఆ రక్తం పాలగా మారాలి అని అలా అవ్వాలి అంటే తను ఎంత తినాలి, తిండి విషయంలో నీ భార్యని నువ్వు ఉండి చూసుకో, లేదంటే అది ఇది తినబుద్ధి కావడం లేదు అత్తయ్య అని సైలెంట్గా పక్కన పెట్టేస్తుంది అని అంటారు. హితేష్ సరే అమ్మా అని చతుర దగ్గరే ఉంటాడు. అలా రోజు పిల్లలు పాలకు ఏడ్చినప్పుడు మధుర గారు చతురకి హెల్ప్ చేయడం, పిల్లలు పాలు తాగగానే మధుర గారు మహేంద్ర గారు పిల్లల్ని చూసుకుంటూ ఉంటే హితేష్ చతురని చూసుకుంటూ తనకు నచ్చిన హెల్తీ ఫుడ్ తినిపించడం, జ్యూసులు తాగించడం చేస్తూ ఉంటాడు. మధ్యలో ఒకసారి డాక్టర్ విజిట్కి ముగ్గురిని తీసుకువెళ్తారు. డాక్టరు ముగ్గురిని చెక్ చేసి అంతా బాగానే ఉందని, ముగ్గురు బాగానే ఉన్నారు అని చెప్తారు. ఇది ఇలా ఉండగా ఒకరోజు ఆర్యకి ఒక పని మీద ఇండియాకి వెళ్ళాల్సి వస్తుంది. అదే విషయం ఇంట్లో వాళ్ళతో చెప్పగానే మహేంద్ర గారు ఇంటి తాళాలు తెచ్చి ఆర్యకి ఇచ్చి, ఆర్య నువ్వు ఇంట్లోనే ఉండు, హోటల్స్లో ఉండకు, నేను వంట అమ్మాయి ఫోన్ చేసి చెప్తాను, తను వచ్చి వండి పెట్టి వెళ్తుంది అని చెప్తారు. ఆర్య పర్వాలేదు అంకుల్, నేను నా వర్క్ దగ్గరగా ఉంటాను, ఇంట్లో నుండి వెళ్ళడం అంటే జర్నీ అంటే చాలా కష్టం అని చెప్తాడు. హితేష్ సరే ఆర్య నీ వర్క్ నువ్వు చూసుకో, కానీ ఇంటి తాళాలు తీసుకువెళ్ళి అన్వికి ఇవ్వవా, మేము ఇండియాకి వచ్చేటప్పటికి ఇల్లంతా క్లీన్ చేయిస్తుంది అని అంటాడు. ఆర్య సరే హితేష్ అని ఆ కీస్ తీసుకుని తెల్లవారే తను ఇండియాకి బయలుదేరతాడు. మహేంద్ర గారు మధుర గారు రోజు ఉదయాన్నే లేచిన వెంటనే వాళ్ళు ఫ్రెష్ అయ్యి ఇద్దరూ కలిసి పిల్లల్ని తీసుకొచ్చి పొద్దుపొడుపు ఎండలో కూర్చోబెట్టడం, కొంచెం ఎండ పెరిగాక లోపల తీసుకొచ్చి పిల్లలు పాలు తాగించాక స్నానాలు చేయించే హడావుడి. ఇంతలో మహేంద్ర గారు హితేష్ పిల్లల బట్టల విషయంలో ఈ బట్టలు కాదు అంటే ఈ బట్టలు వెయ్యాలి అని అంటూ చిలిపి తగాదాలు, పిల్లలు స్నానం చేసి రాగానే వాళ్లతో మాట్లాడడం, చేతులు కాళ్ళు ఆడించడం, ఇంట్లోనే ఎత్తుకుని అటు ఇటు తిప్పడం, అలా చేస్తూ కూడా హితేష్ మధ్య మధ్యలో చతురని వదలకుండా బలమైన ఆహారం పెట్టడం, తనని జాగ్రత్తగా చూసుకోవడం చేస్తూ ఉంటారు.
అలా చేస్తూ ఉండగానే నెల రోజులు గడిచిపోతాయి. పిల్లల వ్యాక్సిన్ కానీ చతురకి సిజేరియన్ కాబట్టి స్టిచెస్ దగ్గర చెక్ చేయించడానికి చెకప్కి అని తీసుకువెళ్తారు. అలా వెళ్ళినప్పుడు మధుర గారు డాక్టర్ గారిని అడుగుతారు, ఇండియాకి తీసుకువెళ్ళొచ్చా అని. డాక్టర్ చెక్ చేసి తీసుకువెళ్ళొచ్చు అనని చెప్పి తనకు తెలిసిన ఫ్రెండ్ పేరు చెప్పి హాస్పిటల్ పేరు చెప్తుంది. మీకు దగ్గరైతే నా పేరు చెప్పి వెళ్ళి కన్సల్ట్ అవ్వచ్చు అని చెప్తారు. హితేష్ ఆవిడ అడ్రస్సు పేరు అన్నీ నోట్ చేసుకుని ఇంటికి తిరిగి వస్తారు. అందరూ ఇంటికి తిరిగి వచ్చాక మధుర గారు పంతులు గారికి ఫోన్ చేసి విషయం చెప్పి మంచి రోజు చూడమని చెప్తారు. పంతులు గారు మంచి రోజు చూసి చెప్పగానే ఇంట్లో అదే విషయం చెప్తారు. మహేంద్ర గారు, కన్నా మనం ఇండియాకి పిల్లల్ని తీసుకువెళ్ళాలి అంటే తీసుకువెళ్ళడానికి ప్రాసెస్ ఉంటుంది కదా, అవన్నీ నువ్వే చూసుకోవాలి, ఎక్కువ టైం లేదు కదా, నువ్వు ముందు ఆ పని చూడు అని అంటారు. హితేష్ నేను అదే అనుకుంటున్నా నాన్న అని ఆర్యకి కాల్ చేస్తాడు, తనకు తెలిసిన వాళ్ళ ద్వారా ఏమన్నా త్వరగా పని పూర్తి అవుతుందేమో అని. ఆర్య తన ఫ్రెండ్స్ నెంబర్ ఇవ్వగానే హితేష్ ఆ ప్రాసెస్ పూర్తి చేయడంలో బిజీ అయిపోతాడు. మహేంద్ర గారు అన్వికి ఫోన్ చేసి వాళ్ళు ఇండియాకి తిరిగి వచ్చే డేట్ చెప్పి పిల్లలు ఇంటికి వచ్చేటప్పటికి ఇల్లు ఎలా డెకరేట్ చేయించాలి అని అన్ని డీటెయిల్స్ చెప్పి ఆయనకు తెలిసిన వాళ్ళది ఒక అతని నెంబర్ ఇచ్చి అన్విని అతనికి కాల్ చేయమని, అతను బయట నుండి ఏమన్నా తేవాలి అన్నా, ఈవెంట్ వాళ్ళని మాట్లాడాలి అన్నా, ఇల్లు క్లీన్ చేయించడానికి పని వాళ్ళని మాట్లాడాలి అన్నా అతని హెల్ప్ తీసుకోమని చెబుతారు. అన్వి అతనికి అతని నెంబర్ తీసుకుని అతనికి కాల్ చేసి అన్నీ వివరంగా మాట్లాడి తనకి కావలసినవన్నీ చెప్పి ఆ ఏర్పాట్లలో బిజీ అయిపోతుంది. అలా ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా పనులు పూర్తి చేసుకుంటూ ఉండగానే కాలం ఎవరి కోసం ఆగదు అన్నట్లు హితేష్ వాళ్ళు ఇండియాకి బయలుదేరే రోజు రానే వచ్చేస్తుంది. అంతకు ముందు రోజు మధుర గారు ఇంట్లో ఉన్న హెల్పర్ సహాయంతో అన్నీ సర్దించేసి చేయవలసిన షాపింగ్ చేసేసి హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్కి thanks చెప్పి ఇండియాకి వచ్చే రోజు ఉదయమే బయలుదేరి ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అవుతారు. కారు ఎక్కిన చతురకి తను ఇంట్లో నుండి ఏ విధంగా బయటకు వచ్చింది, ఇప్పుడు తను ఎంత సంతోషంగా ఉన్నది అనే ప్రతి విషయం గుర్తుకొస్తుంటే కళ్ళు మూసుకుని హితేష్ భుజం మీద తలవాలుస్తుంది.
చతుర ఆ టైంలో ఏం ఆలోచిస్తుంది అని అర్థమైన హితేష్ తన చేతిలో ఉన్న పాపని మధుర గారికి ఇచ్చి, చతుర చేతిలో ఉన్న బాబుని మహేంద్ర గారికి ఇచ్చి చతురని దగ్గర తీసుకుని ఎక్కువ ఆలోచించకు అని అంటాడు. చతుర అంటూ సైలెంట్గా హితేష్ భుజం మీద తలవాల్చి ఉండిపోతుంది. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.